దేవునికి మహిమ కలుగును గాక. జనవరి 2వ తారీఖు 2026వ సంవత్సరం నేటి వాక్య ధ్యానం కొరకు అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం. అపోస్తులైన పేతురు కొర్నేలి ఇంటికి వెళ్ళడం, అక్కడ వారు ఘనమైన స్వాగతాన్ని పలకడం, ఆయన ద్వారా ఏమైతే ప్రభు తెలియచేయాలనుకున్నారో ఆ విషయాలను అక్కడ తెలియపరచడం, అన్ని జనులు సహితం దేవుని ఆత్మచేత నింపబడ్డం మనము గడిచిన వాక్యభాగ ధ్యానంలో మనం చేశాం. ఆ తర్వాత అన్ని జనులు దేవుని వాక్యాన్ని అంగీకరించి దైవికమైనటువంటి పరిస్థితులు వారి జీవితంలో సొంతం చేసుకున్నారని యూదయ ఆ మరికొన్ని ప్రాంతాల ప్రజలకి తెలిసింది. కొన్ని దినాలు అక్కడుండి వారిని విశ్వాసంలో బలపరిచి రక్షణ అనుభవంలోనికి వారిని సిద్ధపరిచి ఆ తర్వాత యెరూషలేముకు వచ్చారు. వచ్చిన తర్వాత అతను ఏం చేశాడో, ఎక్కడున్నాడో, ఎలాగున అతను పరిచర్య జరిగించాడో ఈ వివరాలు తెలియచేస్తూ ఉన్నాడు. పేతురు గారు ప్రధానమైన వాడు గనక అతను ఏం చెప్తున్నాడంటే, నేను యొప్పేకు వెళ్ళాను, అక్కడ ఒక దినాన్న ప్రార్థన చేస్తుంటుండగా, నేను పరవశున్నై ఉంటుండగా దేవుడు ఒక దర్శనాన్ని నాకు చూపించారు. ఆ దర్శనంలో 4 చెంగులు దుప్పటి కనబడింది. అందులో చతుష్పాద జంతువులు అన్నీ కనపడ్డాయి నాకు. నేను వాటిని చూసి ఇది నాకు వద్దని నేను భావించినప్పుడు దేవుడు వాటిని తినమన్నాడు. నేను వద్దు అన్నాను. మరలా రెండోసారి కూడా అలాగే జరిగింది. ఆ తర్వాత కైసరు నుండి నా దగ్గరికి ఓ ముగ్గురు మనుషులు రావడం జరిగింది. దేవుని ఆత్మ నాతో ఎలా మాట్లాడుతూ నువ్వు వాళ్ళతో వెళ్ళు అని చెప్తే నేను వెళ్ళాను. కైసరు ప్రాంతంలో వెళ్ళినప్పుడు ఆ కైసరు ప్రాంతంలో ఉన్నటువంటి కొర్నేలు స్నేహితులు, బంధువులు, తనకి సన్నిహితంగా ఉన్నవారు ఆ స్థలంలో చేరి ఉంటుండగా నేను దేవుని వాక్యాన్ని బోధించాను. అనేక మంది మారు మనసు పొందాడు అని వివరంగా చెప్తున్నారు. ఈరోజు మనం ఒకటి గమనించాలి. ఒక అద్భుతమైన సాక్ష్యం. ఆయన పరిచర్యలో దేవుడు వాడుకున్న విధానం యెరూషలేములో ఉన్నటువంటి శిష్యులకు తెలియచేస్తూ ఉంటుండగా మనం కూడా ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రభువు మనల్ని అలాగున బలపరిచి అనేక కుటుంబాలు క్రీస్తు స్వారూప్యంలోనికి రాగలిగేటట్లుగా మనం ప్రార్థన చేయడం మాత్రమే కాక ప్రయాస పడగలిగితే ఇటువంటి సాక్ష్యాలు దేవుడు నేటి దినాన మన ద్వారా కూడా అనుగ్రహిస్తాడు. అందుకే వారు అంత ఆత్మ సంబంధమైన తీవ్రత కలిగి బహు ఘనమైన పరిచర్య చేయగలిగారు. వాస్తవానికి నేటి దినాల్లో పరిచర్య అభివృద్ధి లేదు. క్రీస్తుని ఎరగని ఇతరులు, అన్య జనాంగం ఈ రోజున ఒక్కరు ప్రభువుని తెలుసుకోవడమైనా బహు కష్టమవుతున్న పరిస్థితులు. ఎందుకనంటే లోకంలో దేవుని పేరిట, మతం పేరిట ఎన్నో గందరగోళాలు సృష్టిస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. క్రైస్తవులుగా ఉన్నవారినే వారు టార్గెట్ పెట్టి బాధ పెడుతుంటే ఎవరైనా ఈ క్రైస్తవత్వంలో రావడానికి ఎలాగ ఇష్టపడగలుగుతారు? అందుకే నేటి దినాన దేవుని పని జరగటం లేదు. మరి మనం ఏం చేద్దాం? దేవుని పని అవ్వలేదు, జరగటం లేదు, అతి కష్టంగా ఉంది అని అనుకోని మౌనంగా ఉండడం కాదు.
మన ప్రాణములు సహితములు లెక్క చేయకుండా దేవుని కొరకు ఆత్మలను సంపాదించవలసిన వారముగా ఉన్నాం. కారణం ఏమంటే ఆయన మనందరి కొరకు ప్రాణం పెట్టగలిగితే మరి మన కొంతమంది ఒక నిర్దిష్టమైన ఉద్దేశం చేత ఆయన పరిచర్యను జరిగించుట కొరకై మనం సిద్ధపడగలిగితే మరికొంతమంది అగ్నిలో నుంచి లాగబడగలిగినట్లుగా తప్పకుండా వస్తారు, సత్యాన్ని తెలుసుకుంటారు, ప్రభు యొక్క గొప్పతనాన్ని గుర్తించగలుగుతారు వాళ్ళు. పేతురు గారు అనుభవం ఇంకా చెబుతూ ఆయన అంటాడు, నేను ప్రసంగిస్తూ ఉన్నాను, ప్రసంగిస్తున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు వారందరి మీదకు దిగి వచ్చాడు. అప్పుడు నేను చాలా ఆశ్చర్యపడ్డాను. ఎందుకనంటే వారు అన్యజనులు, క్రీస్తుని ఎరగని వారు, అసలు సువార్త అంటేనే తెలియని వారు, యేసుక్రీస్తు ప్రభు పేరు వినలేని వారు. అలాంటిది వారు దేవుని ఆత్మచేత నింపబడ్డారు అని అంటే నిజంగా ఎంత అద్భుతం. ఒక ఆత్మీయ కుమార్తె ఉంది, ఒక ప్రత్యేక ప్రార్థన చేయాలి అని నిర్ణయించిన రోజున ఆమె ఉండటం లేదు. ఎలాగున్నా ప్రత్యేక ప్రార్థన చేద్దాం, దేవుని ఆత్మ కొరకు కనిపెట్టి ప్రార్థనలో ఉందాం అని చెప్పిన పర్యాయం ఆమె మిస్ అవుతోంది. అందరూ కూడా ఆత్మలో ఆనందించారని, దేవుని ఆత్మచేత నింపబడ్డారని ఆ మాట తనకు తెలిసినప్పుడు అయ్యో నేను మిస్ అయిపోయానని చాలా పర్యాయాలు మాట్లాడింది. తనకి ఆసక్తి ఉంది, దేవుని యొక్క కృప ఇంకా ఆమె మీద కుమరించబడలేదు. వీరికి దేవుని పట్ల అవగాహన ఏమీ లేదు, కానీ దేవుడు మనల్ని బలపరుస్తాడు, ఆయన ఆత్మచేత నింపుతాడు అని వారు బోధించిన బోధనలో ప్రజలకు అర్థమైపోయింది. అందుకే వారు దేవుని కొరకు బ్రతకగలిగారు. దేవుని ఆత్మచేత నింపబడి అనేక ప్రాంతాలు దేవుని కొరకు మండించగలిగారు. ఈ రోజున అటువంటి మనసు, అటువంటి ప్రేరణ కలగాలి. కారణం ఏంటంటే నశించిపోతున్న వారు అనేక మంది ఉన్నారు. ప్రతిరోజు ప్రతిరోజు కూడా వేలాది ప్రజలు కాలగర్భంలో కలిసిపోతుంటుండగా మన బాధ్యత ప్రకారంగా కొంతమందినైనా రక్షించవలసిన వారుగా ఉన్నాం. ప్రభు నిన్ను అడుగుతాడు. ఆయనకి సమాధానం చెప్పడానికి నువ్వు కారణాలు వెతుక్కోవసరం లేదు. ప్రభువా, నువ్వు చెప్పినట్లుగా నీ పనిలో నేనున్నానని బలా నమ్మకమైన దాసుడా, నమ్మకమైన దాసురాలా అని చెప్పగలిగేటట్లుగా ఆయన కొరకు బ్రతకగలగాలి. అదే ధన్యత. ఆ కొర్నేలు ఇంటి దగ్గర ఉన్న వారందరూ కూడా మార్పు నందేరని, వాళ్ళందరూ కూడా జీవార్థమైనటువంటి మారు మనసు, అనగా పరలోక సంబంధమైన మారు మనసు పొందేరని దేవుణ్ణి ఘనపరిచారు. దేవుని కొరకు రోషంగా నిలబడినటువంటి స్తెఫను రాళ్లతో కొట్టి చంపబడ్డాడు. ఆ విషయాన్ని ఇక్కడ మరలా జ్ఞాపకం తెచ్చుకుంటున్నారు వాళ్ళు, యెరూషలేములో శిష్యులు. ఏమంటారంటే, స్తెఫను చాలా ఘోరమైనటువంటి శ్రమను పొంది అతను దేవుని వాక్యాన్ని అద్భుతంగా బోధిస్తే అతన్ని ఎవరూ ఎదిరించలేకపోయారు. చాలా అద్భుతంగా అతను బోధించాడు అని తన గురించి మాట్లాడుతున్నారు. అతడు మాట్లాడినటువంటి మాటలు దేవుని సన్నిధిలో అతను నిలబడి ప్రకటించిన ఆ ప్రతి మాట అనేక మందికి మేల్కొల్పు కలిగింది. అయితే స్తెఫనుకు కలిగినటువంటి ఆ బాధను బట్టి, వారు అంత భయంకరంగా హింసించి చంపిన విధానాన్ని బట్టి దేవుని ప్రజలైన వారు కొంతమంది కొన్ని ప్రాంతాలకు వెళ్ళిపోయారు. వెళ్ళారు కానీ వాళ్ళు అన్యులకు చెప్పడం మానేసి యూదులకు చెప్తున్నారు అని. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారట? ఫినీకే అంటే ఇశ్రాయేలుకు ఉత్తర ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యధర సముద్ర తీరాన్ని ఉన్న ప్రాంతం అది. తూరు సీదోనులు అనబడిన పట్టణాలు కూడా అక్కడ ఉన్నాయి.
సైప్రస్ అనగా తూరు సీదోనులకు పశ్చిమ ధరగా ఉన్నటువంటి మధ్యధర సముద్రంలో ఒక ద్వీపం అది. అంతియొకయకి వెళ్ళిపోయారట. అంటే మధ్యధర సముద్ర తీరానికి దాదాపుగా తూర్పున 25 కిలోమీటర్ల దూరంలో సిరియా దేశంలో ఉన్నటువంటి ఒక పెద్ద నగరం అది. అక్కడికి వెళ్ళిపోయారు. వారు దేవుని కొరకు యూదులకు మాత్రమే ప్రకటిస్తున్నారు. ఎందుకంటే దేవుడు ఇతర ప్రజలను కూడా పాప విముక్తి దయచేస్తాడని వారికి ఇంకా గ్రహింపు రాలేదట. కానీ ఈ కొర్నేలు విషయంలో జరిగిన విషయం ఏంటి? వాళ్ళు అన్యులు కూడా ప్రభు ఆత్మచేత నింపబడ్డారు. ఎందుకు వీళ్ళు ఇశ్రాయేలీలకే బోధిస్తున్నారు, యూదులకే చెప్తున్నారంటే, యేసు ప్రభు వారు మొట్టమొదటి బోధలో ఏముంది? నేను ఇశ్రాయేలీలైనటువంటి వారి దగ్గరికే, నశించిన గొర్రెల దగ్గరికే వచ్చాను కానీ ఇంకెక్కడికి రాలేదని చెప్పి కనాను స్త్రీతో మాట్లాడిన మాటలు గుర్తున్నాయి. అన్ని జనుల కొరకు కాదు, కేవలం యూదుల కొరకేనని అమాయకంగా వారు ఆలోచన చేశారు. ప్రజలందరికీ కలగబోతున్న రక్షణ వార్త అని చెప్పింది మర్చిపోయారు. ఆయన అన్యజనులకు వెలుగుగా ఉంటాడు అని చెప్పబడిన మాటను వారు మరిచారు. లేఖనాలను గ్రహించి లేఖన ప్రకారంగా జీవితాలను నడిపించుకోగలిగితే అప్పుడు సత్యం బయలుపరచబడుతుంది. ఆ తర్వాత ఆ స్థలాలకి వెళ్ళిపోయినటువంటి వారు దేవుని కొరకు సిద్ధపరచబడిన వారై దేవుని కొరకు అనేక మందిని సంపాదించటానికై వారు ప్రయాసపడ్డారు. ఆ తర్వాత పరిచర్య విస్తరించబడుట కొరకు దేవుని యొక్క హస్తం వారికి తోడుగా ఉండడం, నమ్మిన వారు అనేక మంది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి తట్టు తిరగడం, ఆ విషయాలు ఆ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు బర్నబా దేవుని కొరకు ఘనమైన రీతిలో వాడబడుతున్నాడని తెలిసినప్పుడు చాలా సంతోషించి ప్రభువులో స్థిర హృదయంతో అతుకుని ఉన్నారని అందరినీ హెచ్చరిస్తూ అందరూ కూడా ప్రభువులో అంటు కట్టబడిన వారుగా బ్రతకాలని తెలియచేస్తున్నాడు.
ఈ యొక్క బర్నబా ఎలాంటి వాడు ఇక్కడ రాస్తున్నాడు. అతను ప్రభువును హత్తుకున్నవాడు, దేవుని ఆత్మచేత నింపబడినవాడు, విశ్వాసముతో నిండుకొని లోక సంబంధమైన చెడు అపవిత్రత తనకు ముట్టకుండా సత్పురుషుడిగా బ్రతుకుతున్నాడు. ఈ బర్నబా దేవుని కొరకు బహుబలమైనటువంటి విధానంలో సువార్త ప్రకటిస్తూ ఉంటుండగా అతడు తార్సు అనేటువంటి పట్టణానికి కూడా వెళ్ళాడు. ఆ ప్రాంతంలో అపోస్తులైనటువంటి పౌలు పరిచర్యలో ఉన్నాడు. అతను ఎక్కడున్నాడో తెలుసుకుని పౌలు దగ్గరికి వెళ్ళి పౌలుని కలుసుకుని అంతియొకయలో ఉన్నటువంటి శిష్యుల దగ్గరికి తీసుకొచ్చాడు. బర్నబా దాదాపు ఒక సంవత్సరం వాళ్ళు కలిసి ప్రభు పరిచర్య చేసి అనేక మందికి దేవుని వాక్య లేఖనాల భాగాల్ని వివరించి చెప్పినప్పుడు అనేక మంది అట ప్రభునందు విశ్వాసం ఉంచారట. ఆ టైంలో వాళ్ళందరూ కూడా అలాగున ప్రభులు సాగుతుంటుండగా మొట్టమొదటిగా అంతియొకయలో ఉన్న శిష్యులను జనాలు క్రైస్తవులు అని పిలవడం ప్రారంభించారు. అప్పుడు క్రీస్తుని అంగీకరించినందుకు అక్కడ ప్రారంభించబడింది క్రైస్తవులు అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్రీస్తుకి సంబంధించిన జనులు అని అతి స్పష్టముగా ప్రపంచానికే తెలిసిపోయింది. దేవుడు తన ప్రజలను ఘనమైన రీతిలో వాడుకోవడంలో అత్యధికమైన ఆత్మ నడిపింపు ఉంది. అదే వారి జీవితాల్లో పామరులైన వారిని పండితులుగా మార్చగలిగింది, చేపలు పట్టే వారిని మనుషులు పట్టే వ్యక్తులుగా మార్చడం జరిగింది. మన ఆత్మీయ జీవితంలో ఆయనతో కలిగిన గొప్ప బంధం, సహవాసం బలమైన కార్యాలను చేయగలుగుతుంది. అందుకే విశ్వాస జీవితంలో ఎప్పుడు కోల్పోయేవారిగా కాక బలమైన ఘనమైన వారిగా ఉండటానికై ఎప్పుడు సంసిద్ధపరచబడాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు. మనం క్రీస్తుకు సంబంధించిన వారమని అనేక మంది తెలుసుకోగలగాలి. అలాగూ దేవుని కొరకు మనం బ్రతకగలగాలి. ఆ ప్రాంతాలలో దేవుని పరిచర్యలు జరుగుతున్నప్పుడు అనేక మంది దేవుని కొరకు లేపబడుతున్నారు.
అక్కడ దేవుని పరిచర్య చేస్తున్నటువంటి ప్రవక్తలు అంతియొకయకు వచ్చారట. వారిలో అగాబు అనేటువంటి ఒక ఆయన అంటాడు, భయంకరమైన కరువు రాబోతుంది రాబోయే దినాల్లో అని దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి మాట్లాడాడట. ఆ టైంలో వచ్చిన కరువు గురించి ఏం చెప్తున్నాడు తెలుసా? క్రైస్తవులట కరువు వచ్చినప్పుడు వారికి కలిగిన దాన్ని శక్తికి మించి సమకూర్చి ఆ ప్రాంతాల్లో, అనగా యూదయ కరువు వచ్చిన ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి వీరు ఇక్కడి నుంచి సహాయం పంపించారట. వారు నామకార్థమైన క్రైస్తవులు కాదు. శిష్యులుగా ఉండడం గొప్ప విషయం. వాళ్ళు చేసిన పని సామాన్యమైనదా? కాదు కాదు. ఒక గొప్ప త్యాగంతో నింపబడిన వారై దేవుని కొరకు వారు నిలబడడం మాత్రమే కాదు, ఇతరుల అక్కరలు కూడా వారు సహాయం చేశారు. మనం ఒకటి గమనించాలి, మన తోటి సహోదరులు బలహీనంగా ఉంటే, ఇబ్బందికరమైన పరిస్థితిని అనుభవిస్తుంటే మనం చూస్తూ మౌనంగా ఉండకూడదు. వారికి తప్పకుండా చేయూతను అందించాలి. ఇది క్లౌదియా చక్రవర్తి కాలంలో జరిగిన ఒక భయంకరమైన కరువు అని. అది క్రీస్తు శకం 41 నుంచి 54 మధ్యలో క్లౌదియా అనేటువంటి చక్రవర్తి రోమాను పరిపాలన చేస్తున్నప్పుడు జరిగిన సంగతి. మనం ఒకటి గమనించాలి, దేవుని కొరకు మనం బ్రతకగలిగితే ఆయన మనల్ని ఖచ్చితంగా తన కృపతో నింపి నడిపిస్తాడు. ఆయన కొరకు అనేక ఆత్మలను సంపాదించడానికి గనుక ప్రయాసపడగలిగితే ఆ ప్రయాస ఎప్పుడు కూడా వ్యర్థము పోదు, వ్యర్థము కానే కాదు. అందుకనే దేవునిలో కట్టబడిన వారమై ఆయన కొరకు బహుబలంగా బ్రతకవలసిన వారమై ఉన్నాము. ఆయన కోరుకుంటున్నాడు, రాబోయే దినాల్లో మనం కూడా ఆదిమ సంఘము కలిగినటువంటి రోషం, పౌరుషం, ఆత్మ నడిపింపు కలిగి ఉండాలని. అటు విధంగా ప్రభు అందరిని సిద్ధపరిచి అగాబు వలె రాబోయే దినాల్లో జరగబోతున్న సంగతులు తెలియచేసేటువంటి ప్రవచనాత్మకమైన వరాలను కలిగిన వారిగా అందరినీ ప్రభు బలపరచునుగాక. ఆమేన్.